హలో గాయ్స్, నేనైతే ఒక షార్ట్ వీడియో అయితే పోస్ట్ చేశాను కదా, చామంతులు డిస్ట్రిబ్యూషన్కి వచ్చాము అని చెప్పేసి. సో మేమైతే ఆ చామంతులు అయితే తీసుకొని వచ్చాం కదా, మాకు ఏ సైజ్ చామంతులు వచ్చాయి ఏంటి అనేది కూడా నేనైతే మీకు చూపించాను కదా. ఇప్పుడు ఆ చామంతులను అయితే మేమైతే నాటుకుంటున్నాము. వాటి కోసం ఫస్ట్ అయితే మేము మా మమ్మీ ఇలాగా వేరే చెట్లలో కొన్ని వేర్లు ఉంటే ఆ వేర్లు అలాగే కొన్ని పువ్వులు అయితే వేశారు. ఇవి కూడా మనకి ఎరువుగా అయితే పనికొస్తాయి. సో అందుకని చెప్పేసేసి ఇలాగ పూలు ఇవన్నీ అయితే వేశారు. ఇవన్నీ ఇలా వేసుకున్న తర్వాత ఇందులోనే కొంచెం కిచెన్ వేస్టేజ్ కూడా అయితే వేస్తున్నాం మేము. మనకి చూడండి ఇంట్లో ఏది వేస్ట్ అవ్వదు గార్డెన్ టెర్రస్ గార్డెన్ ఉన్న వాళ్ళకి, ఎందుకంటే ప్రతిదీ మనం చెట్లల్లో వేసుకోవచ్చు, అవి ఎరువుగా అయితే మారిపోతాయి, మనకి అవి ఏమీ వేస్ట్ అవ్వవు. ఇలాగా కిచెన్ వేస్టేజ్ కూడా వేసేసుకున్న తర్వాత మట్టిని అయితే వేసుకోవాలండి. ఇలా మేము ఆల్రెడీ కలిపి ఉంచుకున్న మట్టే ఉంది మాకు, సో అదే వేసుకుంటున్నాము. ఈ ఇసుక మట్టి అన్నీ మిక్సింగ్ అయితే వేయాలి. ఇలాగ మట్టిని కూడా వేసేసుకున్న తర్వాత మనం తెచ్చుకున్న చామంతి మొక్కలను అయితే ఇందులో అయితే గుచ్చుకోవాలి. చూడండి మా మమ్మీ ఎలా పెడుతున్నారో. మేము ఇలా ఈ రెండు కుండీల్లో అయితే చామంతి మొక్కలు అయితే పెట్టాం. ముందు కొంచెం పెరగాలి కదా, ఇవి మరీ చిన్న చిన్నగా అయితే ఇచ్చారు. సో ముందు కొంచెం పెరిగిన తర్వాత అప్పుడు మళ్ళీ రీపోటింగ్ చేద్దాము అని చెప్పేసేసి మొత్తం మా చామంతి మొక్కలన్నిటినీ అయితే ఇలా వీటిల్లో అయితే పెట్టేశామండి. చూసారు కదండి మా చామంతి మొక్కలని. మళ్ళీ నెక్స్ట్ బ్లాగ్తో అయితే కలుద్దాం. ఈలోపు నా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు, నా వీడియోని ఇప్పుడే చూస్తున్న వాళ్ళైతే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి. Bye friends.